హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నాకు చాలా ఇష్టమైన సజ్జ బూరెలు ఎలా చేయాలో చూపిస్తాను. ఇవి సజ్జల్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుందండి, ప్రోటీన్ కూడా ఉంటుంది. ఈ సజ్జలు తినడానికి ఇష్టపడని వాళ్ళు ఇలా సజ్జ బూరెలు చేస్తే చాలా ఇష్టంగా తింటారు. నాకైతే చాలా చాలా ఇష్టం అండి. ఇక్కడ నేను 2 కప్పులు సజ్జలు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడుక్కొని 2 టైమ్స్ బాగా కడగాలి. కడుక్కున్న తర్వాత వీటిని ఓవర్ నైట్ నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న తర్వాత ఇందులో ఏమైనా ఇసుక రాళ్ళు ఉంటాయని గాలించుకున్నానండి. గాలించుకున్న తర్వాత వీటిని మన వడగిన్నె ఉంటుంది కదా, చిల్లులు ఉన్న దాంట్లో వడగిన్నెలో వీటిని వడవార్చుకోవాలి. నీళ్ళు ఏమీ లేకుండా నీళ్ళు మొత్తం పోయేటట్లుగా వడేసుకోవాలి. వడేసుకున్న తర్వాత వీటిని ఎండలో ఆరబెట్టాల్సిన పని లేదండి. నీడలో ఇంట్లో ఫ్యాన్ కింద ఒక పల్చటి క్లాత్ పరిచి దానిపైన ఆరబెట్టుకోవాలి. ఒక గంట కూడా అవసరం లేదు, ఒక హాఫ్ అన్ అవర్ ఆరితే సరిపోతుంది. ఇదిగో ఇక్కడ నేను ఈ విధంగా ఆరబెట్టుకున్నాను. గింజలకు తేమ ఉండకూడదు, కానీ గింజ లోపల మాత్రం తడి తేమగా ఉండాలి. వీటిని నేను 2 సార్లు మిక్సీలో వేసుకొని బ్లెండ్ చేసుకొని పౌడర్ చేసుకున్నాను. ఇది మెత్తగా పొడి చేసుకోవాల్సిన అవసరం లేదండి, కొద్దిగా బరకగానే ఉంటుంది. మరీ బరకగా కూడా అవసరం లేదు, మెత్తగా ఉండాలి. అలా ఈవెన్గా మీడియంగా ఉండేటట్లుగా మనం పౌడర్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను 2 కప్పులు తీసుకున్నాను కదా, ఒక అరకప్పు అరచెక్క ఎండు కొబ్బరి, ఒక 5-6 ఇలాచీ కూడా మిక్సీలో వేసి ఆ పౌడర్ వేసి కలిపాను. తర్వాత బెల్లం 2 కప్పులకి 1 కప్పు బెల్లం వేసి కొంచెం వాటర్ పోసుకొని కరిగితే చాలు. కరిగిన తర్వాత ఈ విధంగా పిండిలో వేసి మనం కలుపుకుంటూ ఉండాలి. కొద్ది కొద్దిగా బెల్లం కరిగిన నీళ్లు వేసుకుంటూ బాగా పిండి కలుపుకోవాలి. కలిపిన తర్వాత దీనిని ఒక 10 నిమిషాలు వదిలేసేయాలండి. ఇలా ఇదిగో ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఇలా ముద్దగా నేను కలిపేసుకున్నాను. దీన్ని ఒక 10 నిమిషాలు వదిలేసిన తర్వాత ఒక తడిగుడ్డ కింద పరుచుకొని ఆ తడి క్లాత్ మీద మనం ఉండలుగా చేసుకొని అప్పాలు ఒత్తుకొని నూనెలో వేసి కాల్చుకోవడమే. ఈ సజ్జ బూరెలు ఎక్కువ రోజులైతే నిల్వ ఉండవండి, ఒక వారం రోజులు మాత్రమే ఉంటాయి. ఇవి బాగా నమిలే కొద్దీ టేస్ట్గా ఉంటాయండి సజ్జ బూరెలు. మాకైతే ఇంట్లో మాకందరికీ బాగా ఇష్టం ఇవి. నాకు ఇంత బాగా అయితే ఎప్పుడూ కుదరలేదు, ఈసారి మాత్రం చాలా బాగా కుదిరినాయి.
ప్రతి బూరె కూడా బాగా పొంగి, ప్రతి ఒక్కటి కూడా బాగా పొంగి చాలా బాగా కుదిరినాయండి. ఇంతకుముందు నేను ఎప్పుడూ మర పట్టించిన పిండితో చేశాను. అలా చేసినప్పుడు ఇంత బాగా నాకు పొంగలేదు. ఇలా ఆయిల్ కాలిన తర్వాత అందులో అప్పాలు వేసుకొని ఒకటి పైకి వచ్చిన తర్వాతే రెండోది వేసుకోవాలండి. మనం ఆ చిల్లుల గరిటెతో పైన అలా తడుతూ ఉంటే అది పొంగి పైకి వస్తుంది. తర్వాత మళ్ళీ తిప్పేసుకోవడమే. అలా ఒకటి పైకి వచ్చిన తర్వాత రెండోది అలా ఒకేసారి 4-5 కూడా వేసుకొని కాల్చుకోవచ్చు. మనకు నచ్చిన సైజులో చేసుకోవచ్చండి. నేను కొంచెం చిన్నవే చేశాను. ఇష్టమైతే ఇంకొంచెం బాగా పెద్ద పెద్దవి కూడా చేసుకోవచ్చు. వీటిని హై ఫ్లేమ్లో పెట్టి కాల్చకూడదు, మీడియం ఫ్లేమ్లో పెట్టి రెండు వైపులా టర్న్ చేస్తూ కాల్చుకోవాలి. ఈ సజ్జలు చాలా మంచిదండి మన ఆరోగ్యానికి. తృణధాన్యాలలో ఇది ఒకటి. సజ్జలు అన్నము ఇలా వండుకొని తినలేనప్పుడు మనం ఈ విధంగా వేరే రూపంలో రొట్టెలుగా కానీ, సజ్జ బూరెలు కానీ, సజ్జ అప్పాలు, సొరకాయ చెక్కలు చేసుకుంటాం కదా, అలా ఏదో ఒక రూపంలో చేసుకొని తినొచ్చు. ఈ సజ్జ బూరెల్లో ఎండు కొబ్బరి ఇంకొంచెం వేసుకున్నా బాగుంటుందండి. ఇవి వారం రోజుల కన్నా నిల్వ ఉండవు, ఎక్కువ రోజులైతే. ఇవి తినే కొద్దీ తినాలనిపిస్తూ ఉంటుంది. ఇలా అన్నీ కాల్చానండి. ప్రతి ఒక్క బూరె కూడా భలే పొంగింది, అసలు బాగా పొంగి వచ్చినాయి. అసలు మధ్యలో పిండి కూడా ఏం లేకుండా వచ్చేసినాయి. చూడండి, ఒకటి పైకి వచ్చాకే ఇంకొకటి వేసుకోవాలన్నమాట. అలా వేసేసుకొని నేను అన్నీ కాల్చేసుకున్నాను. చూడండి భలే పొంగాయన్నీ. ఇప్పుడు ఇక్కడ ఒక బూరె చూపిస్తాను చూడండి. ఇదిగో దీన్ని చీల్చి చూపిస్తాను చూడండి. మధ్యలో అసలు ఏం లేదు, డొల్ల. భలే పొంగినాయండి, టేస్ట్ కూడా సూపర్గా ఉన్నాయి. Thank you friends, like చేయండి. Thanks for watching.